మళ్ళీ చెప్పి ఇలా చెప్పానని మీకు చెప్పడం అదేలేండి హీరోలు మీరు దాదాపుగా హీరోలతో చేసిన సందర్భాల్లో ఏ హీరోతో మీకు బాగా కనెక్ట్ అండి ఎందుకంటే మీ నీ మాట నేను అందరినీ అడిగే మాట కాదు ఎందుకంటే మీరు ఏదో ఒక పక్కన కూర్చుని ఆ ఒళ్ళో పడిపోయే మనిషి కాదు మీరు వెళ్ళి దూసుకుని వెళ్ళి అంటే ఏది ఉంటే అది చాలా క్లియర్గా ఇది మాట్లాడుకునేది అంటే నరేష్ గారు అవునా మిగిలినంత పెద్ద హీరోలు మనం విష్ చేసి ఏదో ఆ మాట్లాడితే కొంచెం మాట్లాడటం అప్ప అంత ఫోన్లు చేసుకుని వెళ్ళిపోయి కదా అలా అంత లేదు నాకు అదే అంటే అల్లం అంటే మీకు చిన్నప్పటి నుంచి ఈవి గారి సినిమాల్లో ఇంచుమించు నిద్రం చేసేవాళ్ళు కదండి కితకెతలు అయితే మాలు వెరీ గుడ్ చాలా తెలిసిన బాబు అవును నాకు అన్న కొంచెం చిన్నాడు డిస్కస్ చేసుకునేవాళ్ళు ఏదైనా తాలో మంచి హీరోగా బాగా సక్సెస్ అయ్యాడండి ఎన్ని సినిమాలు వరుస సినిమాలు అంటే వరుస సినిమాలు చేసి సీరియస్ క్యారెక్టర్ కూడా చాలా బాగా చేస్తాడు ప్రూవ్ చేసుకున్నాడు కదా ఇప్పుడు నాంది కానీ ఎంత బ్రహ్మాండంగా నేను సినిమా నేను ఎప్పుడు చాలా కాలం క్రితం మళ్ళీ డైరెక్షన్ మళ్ళీ నేను అది పూర్వజన్మ దేదో కాన్సెప్ట్ అది చాలా బాగా చేశాడండి ఇప్పుడు అతను చిన్నప్పటి నుంచి మీకు తెలుసు కదా అల్లు నరేష్ అంటే ఈవి సత్యన గారు కదా అసలు అతను ప్రోగ్రెస్ చూస్తే మీకు ఏమనిపిస్తుంది అండి చాలా డే అండ్ నైట్ షూటింగ్ ఉండి డే అండ్ నైట్ కష్టపడతాడండి ఆయన అంటే వాళ్ళ నాన్నగారు ఒక కామెడీ హీరోగా ఆయన నిలబెట్టాడు అది నిలబెట్టుకున్నాడు ఆయన అది అప్పటి వరకు మనకి రాజేంద్ర ప్రసాద్ గారు చేశారు కామెడీ తర్వాత ఆ పరంపర కొనసాగిస్తూ వాళ్ళందరూ అవునండి అవును ఇప్పుడు ఇన్ జనరల్ గా మీరు మనం తీసుకుంటే సినిమా ఇండస్ట్రీలోని మీ క్యారెక్టరైజేషన్స్ మీ వరల్డ్ అంతా ఎంటర్టైన్మెంట్ వరల్డ్ అండి వరల్డ్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ అక్కడ మీరు పరిస్థితి బట్టి మారి మీ మూడు బాగున్నా బాగలేకపోయినా అక్కడ అలా మారక తప్పదు అక్కడికి వచ్చిన తర్వాత బట్ ఫ్యామిలీ లైఫ్ పర్సనల్ లైఫ్ వేరేగా ఉంటుంది అంటే మీ ఇమోషన్స్ అవే ఉంటాయి ఇప్పుడు మీరు మామూలుగా ఫ్యామిలీ లైఫ్ లో ఎలా ఉంటారు సార్ మీరు అంటే పిల్లలతో మీ ఫ్యామిలీ తో ఇన్ జనరల్ గా మీ మూమెంట్స్ ఎట్లే ఉంటాయి మా ఇంట్లో మా బ్రదర్స్ మా మేము వెళ్ళి మా ఊరికి అయిపోవాలండి ప్రతి ఇంటర్వ్యూలోనే అదే పేరు చెప్తాను పేరు అతను అవును ఎలా మారుస్తారు అక్కడ మా అమ్మ అందరూ చాలా పండగలా ఉంటుందండి మాకు జోకులు వేసుకుంటాం ఇలా అన్నీ కూడా చాలా నా ఇలా కాదు కానీ కొంచెం క్లాస్ జోకులు వేస్తాడు ఆయన ఇలా నవ్వుకుంటానే ఉంటాం నవ్విస్తానే ఉంటాం ఇక్కడైతే వైఫ్ నేను ఇద్దరు ఫ్రెండ్లీగా ఉంటాం ఫ్రెండ్స్ లాగే అది షూటింగ్ జరిగింది అన్ని చెప్పుకుంటాను ఏది దాయిను అని అలా చెప్పుకున్నాము అక్కడ నవ్వుకుంటాం దాచుకోవాల్సిన లేవు ఏమి లేవు మీరు క్లీన్ క్లీన్ పర్సన్ క్లీన్ పర్సన్ కదా సినిమా ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత అలాంటి ఇబ్బందులు ఏమైనా ఫేస్ చేశారా ఇంటి దగ్గర చెప్పుకోకూడనివి ఏం అదే అందుకే అంటున్నాను నేను మీకు ఆ ప్రాబ్లం లేదు అంటే ఆ చాప్టర్ లేదు మీకు బేసిక్ గా పిల్లలకి మీరు ఎట్లా కనిపిస్తారు కృష్ణ భగవాన్ గారు కామెడీ డాడీ లాగే కామెడీ డాడీ మా వాళ్ళకి మరి చదువుల విషయాల్లో గట్ట నాన్న వచ్చి నేను ఏమి పట్టించుకోనండి నాకు ఏమీ తెలీదు ఆ వైఫ్ మా అమ్మాయి మా అమ్మాయి ఇంటెలిజెంట్ గానే ఉంటుంది డిటెక్ట్ చేసింది మ్యారేజ్ అయిపోయింది ఇక్కడ విజయవాడలో ఉంటున్నారు ఏమి తెలీదు ఏదో హ్యాపీగా బతికేయడానికి ట్రై చేస్తాను అంతే ఇంకేం తెలియదు ట్రై చేయడం ఎందుకు మీరు హ్యాపీగానే ఉంటారుగా ఎప్పుడు ఒకవేళ హ్యాపీగా లేకపోతే హ్యాపీగా ఉన్నా ట్రై చేస్తాను అంతేనా అంటే మీరు కాపీకి రాబోయే ఏం చేస్తానండి ఒక ఆయన మీకు రావడానికి ప్రయత్నం నేను అడగలేదండి మిమ్మల్ని కాదు మరి అంతే ఏమడిగారు మిమ్మల్ని అంటే ఇండస్ట్రీకి రాకపోతే ఏం చేసేవారం రావడానికి ప్రయత్నం చేసేవాడు రావడానికి ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత మళ్ళీ మన వల్ల కాదురా బాబు ఈ ఇండస్ట్రీ హ్యాపీగా మన ఊరిలో వెళ్ళి జోకులు వేసుకుంటు అలాగే వ్యవసాయం చేసుకుంటూ అని అనిపించిందా ఎప్పుడైనా మీకు లేదు అనిపించా ఇష్టం కాద ఇష్టం సినిమా ఇండస్ట్రీకి భూమి కన్నా ఎక్కువ అవునండి రిటైర్ అయిపోయి వెళ్ళిపోయిన మళ్ళీ వస్తాడు రాజశేఖర్ మా మేకప్ నన్ను మేకప్ వ్యాషన్ జూనియర్ ఆర్టీస్ వ్యాస్ అంటే అది అది వద్దా అది పోదు అది అంత అట్రాక్షన్ ఉంది సో మీకు ఒకవేళ అలాంటి సందర్భాలు వచ్చాయా వచ్చాయి అంటే నేను తెచ్చుకున్నాయి తప్ప ఏదో వాటి నేను నేనే వచ్చినాయి నేను బాధపడ్డాను కాకుండా చెన్నైలో ఉండేవాడిని అండి రూమ్ లో ఉండేవాళ్ళు గానా భజన తప్ప ఎవరి దగ్గరికి వెళ్ళేవాడిని కాదు రూమ్మేట్స్ అందరూ నవ్వుకోవటం ఇదే ఎక్కడికి తిరిగేవాడిని కాదు ఒక నెల ఇట్లకి మా అమ్మ కాళ్ళ మీద పడితే ఎంతో ఐదు వేలు పదివేలు ఇది ఇస్తే ఆ డబ్బులు అయిపోగానే టికెట్ డబ్బులు ఉంచుకొని ట్రైన్ ఎక్కి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయి మూడు నెలల తర్వాత మళ్ళీ వచ్చేవాడిని ఏదో బయటికి వెళ్ళి వస్తే నా వైఫ్ని కానీ మా అమ్మని కానీ నా ఫోన్ వచ్చిందా రామనాయుడు గారి దగ్గర నుంచి కానీ రాఘవంద్ర గారి దగ్గర నుంచి కానీ అనివ్వండి లేదా రామజీరావు గారు చేశారని వాళ్ళు అనివారు మీ కి పాల్గొడం బాగా అది ఒకసారి రామ్నాయుడు గారు చేశారు నాకు అమ్మా అది అదే చెప్పాను ఆయనకి ఇంటర్వ్యూలో ప్రమో సినిమా ప్రమోషన్ ఇప్పుడు నేను జోక్ కానివ్వండి రామ రామనాయుడు గారు ఫోన్ చేశారు ఆయన ఇవాళ నిజంగానే నన్ను ఫోన్ చేశారు ఆయన ఒక వేషం గురించి అంటే మీ మీ మదర్ కానీ మీ ఫాదర్ గాని మీ బ్రదర్ గాని తర్వాత మీ వైఫ్ గాని ఎప్పుడు అరే మా ఈయన ఇబ్బందులు పడుతున్నారు సరిగ్గా అవకాశాలు రావట్లేదు ఇలా అని ఎప్పుడైనా వాళ్ళు అనుకున్నారండి మీ గురించి లేదండి వాళ్ళకి ఏదో వెళ్తున్నాడు ఫోన్ వస్తున్నాడు అంతే తప్ప అనుకోలేదు మా ఫాదర్ మటుకి మాకు ల్యాండ్స్ ఉన్నాయి ఊళ్ళో అవి చూసుకుని నీ దగ్గర పది మంది పని చేస్తారు పని చేయించుకుని న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్